అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. గతంలో మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు ఏ విధమైనటువంటి పెను మార్పులు తీసుకొచ్చాడో ఆంధ్ర రాష్ట్రాల్లో పేద బడుగు బలహీన వర్గాల వారి పక్షాన తెలుగుదేశం పార్టీ ఉంటుందని చెప్పేసి ఇది ఒక నిదర్శనం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆంధ్ర రాష్ట్రాలు అభివృద్ధి బాటలో ముందుకు పోతూ ఉన్నాయంటే ఒక తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఆ రోజు హేళన చేశారు ప్రతిపక్ష నాయకులు. ఈరోజు హైదరాబాద్ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో మనం అందరం చూస్తూ ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నారా లోకేష్ అన్న గారు యువగళం పాదయాత్రలో నేను యువతి యువకులకి మాటిస్తున్నాను, ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఆ రోజు కంకణబద్ధుడై యువగళం పాదయాత్రలో ఆయన మాట ఇచ్చారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మాటకు కట్టుబడి IT శాఖ మంత్రి అయిన తర్వాత ఆయన దేశ విదేశాలు తిరిగాడు. దేశ విదేశాలు తిరిగి మా ఆంధ్ర రాష్ట్రానికి రండి, కంపెనీలు పెట్టండి, మా దగ్గర యువత ఎక్కువ ఉన్నారు, వారికి మీరు జాబులు కల్పించండి, మీకు కంపెనీకి ఏ విధమైనటువంటి సెక్యూరిటీ కావాలో మేము అన్ని కూడా చేస్తామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వారందరూ కూడా దేశ విదేశాలు తిరిగి ఈరోజు మనకు ఎన్నో కంపెనీలు రావడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో యువత బ్రహ్మాండంగా ఉన్నారు. ఎస్, నారా లోకేష్ గారు చెప్పిన మాట నిలబెట్టుకునే భాగంగా ముందుకు పోతూ ఉన్నాడు. మనకు అతి త్వరలోనే మనకు జాబులు ఎన్నో లక్షల జాబులు వస్తాయి ఈ రాష్ట్రంలో అని చెప్పేసి ఈరోజు యువతే కొనియాడుతా ఉన్నారు నారా లోకేష్ గారిని. దాంట్లో భాగమే google సంస్థ ప్రపంచంలోనే అమెరికాలో ఉంది. అమెరికా తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నానికి google తీసుకొచ్చిన ఘనత మా నారా లోకేష్ గారిది. ఈరోజు పక్క రాష్ట్రాలన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని కొనియాడుతా ఉన్నాయి. కర్ణాటక లాంటి రాష్ట్రాలు నారా లోకేష్ గారిని తిడుతా ఉన్నారు. నారా లోకేష్ గారు ఏ విధంగా google సంస్థని తీసుకోబోయాడు, మనమందరం కూడా దేనికి పనికిరాని వాళ్ళుగా అయిపోయామని చెప్పేసి ఈరోజు వాళ్ళ రాష్ట్రంలో ప్రజలు వాళ్ళు అంటూ ఉంటే నారా లోకేష్ గారి మీద విరుచుకుపడుతూ ఉన్నారు. తమిళనాడు రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారిని కొనియాడుతా ఉన్నారు. అంటే ఆంధ్ర రాష్ట్రానికి google సంస్థ సుమారు ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర విశాఖపట్నంలో పెడుతూ ఉంది. ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల మంది యువత యువకులకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇదంతా దేనికి చేస్తా ఉన్నారు? ఎస్, మనల్ని నమ్మి ఓట్లేశారు రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర యువత. మనం ఖచ్చితంగా ఇచ్చిన మాటని నెరవేర్చుకునే భాగంగా మనం ముందుకు పోవాలని చెప్పి నారా లోకేష్ గారు పగలనక రాత్రనక రే అనక వెండనక ఆకలితో అలమటిస్తూ రాష్ట్రాలు దేశాలన్నీ తిరిగి ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి కంపెనీలు తీసుకొస్తుంటే ఈ చేతగాని వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు నారా లోకేష్ గారిని, నారా పవన్ కళ్యాణ్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని, అదేవిధంగా google సంస్థను కూడా వీళ్ళు తిడుతూ ఉన్నారు. ఏదో ఒక విధంగా google సంస్థని ఆంధ్ర రాష్ట్రాన్ని నుంచి, విశాఖపట్నం నుంచి తరివేసే భాగంగా ఇలా ప్రింట్ మీడియాలో గందరగోళంగా విష విష ప్రచారం చేస్తా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని నువ్వెన్ని గుంటనక్క పన్నాగాలు పన్నినా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంసిద్ధంగా నారా లోకేష్ గారిని ఈరోజు కొనియాడుతా ఉన్నారని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మీకు అవకాశం లేదు. మీ ఐదేళ్ల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి నీదే. ఒక్క కంపెనీ అయినా తేగలిగినారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. పది మంది యువతకి ఉద్యోగాలు ఇవ్వగలిగినారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు నారా లోకేష్ గారు కంకణ బద్దులై లక్షల ఉద్యోగాలు యువతకి యువకులకి ఇచ్చే భాగంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. మా నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో మేము పనిచేస్తూ ఉంటే మాకందరం కూడా నారా లోకేష్ గారిని చూసి గర్వకారణం ఉంది. కాళ్ళను ఎగరేసుకున్నాం, మేసం మెలేస్తున్నాం. That is Nara Lokesh గారు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. గతంలో చేతగాని దద్దమ్మలాగా గాజులు తొడుక్కొని చీరలు కట్టుకొని ఇళ్లలో కూర్చొని ఏ విధంగా మీరు ఆంధ్ర రాష్ట్ర సంపదని దోచుకున్నారో మేమందరం కూడా చూసాం. ఈరోజు అదే ఆంధ్ర రాష్ట్ర యువత యువకులకి జాబులు ఇచ్చే విషయంలో, వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అయ్యే విషయంలో నారా లోకేష్ గారు ఆయన ఏ విధంగా పనిచేస్తున్నాడో మేమందరం కూడా చూస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ఇంకా మరిన్ని కంపెనీలు తీసుకొచ్చి ఈ ఆంధ్ర రాష్ట్రానికి బంగారు భవిష్యత్తు ఇస్తాడు మా నారా లోకేష్ గారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువకులకు యువతకి బంగారు భవిష్యత్తు వేస్తాడు మా నారా లోకేష్ గారు అని చెప్పి తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఆంధ్ర రాష్ట్రం ప్రపంచంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దే భాగంలో ముందుకు పోతూ ఉంది. నారా లోకేష్ గారిని ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్ర యువత యువకులు మర్చిపోకూడదు. ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇంకా కూడా మరికొన్ని సంవత్సరాలు, పదహైదు ఇరవై సంవత్సరాలు గాన ఈ కూటమి ప్రభుత్వాన్ని కొనసాగిస్తే ఈ రాష్ట్రాన్ని బంగారు భవిష్యత్తు చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.